Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలన్న వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు మీ ముందుకి పూజ వ్లాగ్తో వచ్చేసాను. సో అదేంటంటే, నేను నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు, నేను ఏడు శనివారాల వ్రతం గురించి షార్ట్స్లో పోస్ట్ చేస్తూ ఉన్నానండి. నేను మీకు ఈరోజు చూపించబోయే వీడియో రోజు వచ్చేసి నాది లాస్ట్ ఏడు శనివారాల వ్రతం. సో నేను మా ఇంట్లో ఈ వ్రతం ఎలా చేసుకున్నాను అనే అనేది ఈరోజు చిన్న వ్లాగ్లా తీసి మీకు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు మీ ముందుకి ఇలా వచ్చేసానండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, అసలు ముందు మనం చాలా చాలా ప్రశాంతంగా ఉంటాం. ఈ పూజ స్టార్ట్ చేసిన డే వన్ నుంచి మనం చాలా ప్రశాంతంగా, మనం ఎంతో పీస్తో ఉంటాము.
హాయ్ అండి. సో ఇదిగోండి చూపించడానికి నేను వచ్చేసాను. ఏడు శనివారాల వ్రతం నాది లాస్ట్ సాటర్డే. సో పూజ ఒకసారి చూపించేద్దాం అని చెప్పి చాలా మంది అడిగారు ఒకసారి చూపించమని, అందుకని చూపిస్తున్నాను. మెయిన్ గా మనం పూజ చేసుకోవడానికి పూలు, తులసాకులు. సో తులసాకులు లేకపోతే ఏ ఆయనకి ఏదైనా మనం తులసాకులతో పెట్టాలి కాబట్టి తులసాకులు. ఇదిగోండి కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసం పెట్టుకోండి. కలసం పెట్టు మాకైతే ఉంది, అందుకని నేను కలసం పెట్టుకుంటున్నాను. అలాగే తమలపాకులు, పూల దండలు. ఇదిగోండి తమలపాకులు తీసుకున్నాను, పూల దండలు. ఇదిగోండి. సో వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేయడానికి పసుపు కుం ఇదిగోండి పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరం, ఒత్తులు, ఆవు నెయ్యి. ఇదిగోండి. అలాగే ఇవి కూడా సెలెక్ట్ పక్కన పెట్టుకున్న మామిడి మండలు. సో నాకు గుర్తొచ్చినంత వరకు ఇవన్నీ. మిగిలినవి ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నేనేం చేయలేను, నేనైతే ఇవన్నీ యూజ్ చేసుకుని చేసుకుంటా. అండ్ జాకెట్ ముక్క కలసం మీదకి. సో మన సో ఇదిగోండి అరటిపళ్ళు. నెక్స్ట్ కొబ్బరికాయ. ఇదిగోండి ఇది పూజ అయిపోయిన తర్వాత మనం కొట్టుకోవడానికి కొబ్బరికాయ. ఏమో మినిమం చూపిస్తున్నానండి. ఇలానే చేయాలని ఏం రూల్ ఏం లేదు, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు. నేనైతే నండూరి శ్రీనివాసరావు గారు పెట్టే వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాను. ఆ ఆ వీడియోని ఆయన ఎలా చేయాలో చూపించే ఒక వీడియో ఉంటది, అది చూసి చేసుకుంటున్నాను నేను. ఆ మీరు ఎవరికైనా కావాలన్నా ఆ లింక్ కనుక మనం క్లిక్ చేస్తే మనకి కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయండి. సో ముందుగా అయితే ఇదిగోండి కలసంలోకి వాటర్ తీసుకున్నా, పసుపు బొట్టు పెట్టుకుంటున్నాను. సో బొట్టు పెట్టేసుకుంటున్నాను.
పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకుందాం. కొబ్బరికాయ కూడా పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుందాం. చాలా ప్రశాంతంగా ఉంటుందండి పొద్దున్నే ఈ పూజ చేసుకుంటే. అసలు మనకి మెయిన్ ఏంటంటే అసలు మనకి ముందు ప్రాబ్లమ్స్ ఎలా అయినా ఫేస్ చేయొచ్చు అనే ఒక ధైర్యం వస్తుంది అండ్ ఒక పాజిటివిటీ వస్తుంది. సో ఒక్కసారి చూడండి మా దేవుణ్ణి డెకరేట్ చేసిన తర్వాత మళ్ళీ చూపించేస్తాను మా దేవుళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది. సో డెకరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేద్దాం, ఓకేనా? నేను డెకరేట్ చేసుకుంటాను. సో ఇదిగోండి, ఆ ఏడు శనివారాల వ్రతంలో మెయిన్ వచ్చేసి పిండి దీపాలండి. పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. ఆ ఆయనకి venkateswaraswamyకి పిండి దీపం అంటే, చలిమిడి దీపం అంటే చాలా ఇష్టం అంట. సో అందుకని మనం ఏడు శనివారాల వ్రతం రోజున మెయిన్ ఇంపార్టెంట్ పిండి దీపాలే. సో మనం ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఆ పిండి దీపం చేసుకుని ఏడు దీపాలు చేసుకోవాలి. సో అందుకే నేనైతే ముందే చెప్తున్నానండి, ఇదంతా నేను నండూరి గారిది చూసి ఫాలో అవుతున్నాను. ఆయన వీడియో ఉంటుంది నండూరి శ్రీనివాసరావు గారిది, ఆ వీడియో చూసి నేను ఫాలో అవుతున్నాను. ఆ అండ్ మనకి చాలా ఆయన చెప్తుంటే అసలు చాలా ఇదిగా అనిపిస్తుంది. ఆయన ఏదైనా పూజ గురించి చెప్తుంటేనే మనకి ఎంతో రిలీఫ్ వచ్చేస్తుంది, అంత బాగా చెప్తారు నిజంగా. అసలు ఆ పూజ చేస్తే మనకి మనకున్న ప్రాబ్లమ్స్ కొద్దిగా ఒక పాజిటివ్ వైబ్, ఒక ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేసే శక్తి ఇవన్నీ వస్తాయి అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. సో ఇదిగోండి కలుపుకుంటున్నాను నేను. ముందుగా బియ్య పిండి వేసుకుంటున్నాను. పాలు తీసుకున్నాను. సో ఇదిగోండి గిన్నెలో పాలు ఉన్నాయి, పాలతో పాటు ఇదిగోండి బియ్య పిండి కూడా వేసుకున్నాను ఒక పక్కన.
బెల్లం కూడా కలుపుకోవాలి. ఇది నేను బెల్లం నానబెట్టుకున్నానండి. సో నానబెట్టుకున్న వాటర్ కలుపుకుంటున్నా. సో ఇంకొద్దిగా పిండి వేసుకుంటున్నా. మంచిగా మనకి ప్రమిదలు చేసుకునే దానిలాగా రావాలి. కలుపుకోవాలి బాగా. ఆఫ్ చేసి ఆఫ్ చేసి
ఇప్పుడు పిండి దీపాలు ఎలా చేయాలో చూపించేస్తానండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు, పిండి కలుపుకున్నాను. కలుపుకొని ఇట్లా మంచిగా నీట్గా ఏ మనకి ఏడు దీపాలు కావాలి పిండి దీపాలు. సో అందుకని ఏడు బాల్స్ లా చేసుకున్నాను ఇట్లా రౌండ్గా. అలాగే నేనైతే పిండి దీపం చేసుకోవడానికి మనకి నేను ఇంట్లో ఇది ఉంది నాకు కం కన్వీనియంట్గా కంఫర్ట్గా, అందుకని నేను ఇది వాడుకుంటున్నాను. ఇది నేను దేనికి వాడను, దేవుడి దగ్గరే వాడతాను, అందుకే ఇది యూజ్ చేసుకుంటున్నా. ముందుగా అయితే చాలా సింపుల్, చాలా త్వరగా అయిపోద్ది. దీనిలో పిండి వేసి ఇట్లా పెట్టేసి, సో ఇది వేసి మన ఇంట్లో చపాతీ చేసుకునేది కర్ర ఉంటుంది కదా, దాన్ని బట్టి హోల్ పెట్టామనుకోండి, సో అయిపోద్ది మనకి ఈజీగా. ఇదిగోండి ఇలా అంటే వచ్చేస్తాయి, వచ్చేసింది. సో ఇదిగోండి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పిండి దీపం అనేది. అలాగే స్వామివారికి కూడా చాలా ఇష్టం కదా, సో మనం ఎంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పూజ కూడా మనకి ఎక్కువ టైం పట్టదండి. మెయిన్ ఇవే, ఇది మనకి ఈజీ టెక్నిక్ ఉంది కాబట్టి చేసేసుకోవచ్చు ఇట్లా.
ఇదిగోండి వచ్చేసింది చూసారా ఎట్లా. ఎస్ ఉన్నాం కదా, డోర్ రెడీ అయిపోయింది కదా, ఇట్లా ఇవి చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం బొట్టులు పెట్టుకోవాలి. నేనైతే ఇయర్ బడ్ వాడుకుంటున్నాను, ఇంట్లో ఇయర్ బడ్ ఉంది కాబట్టి మనం చా ఇయర్ బడ్తో చాలా ఈజీగా అయిపోద్దండి. అసలు మీరేమి ఎక్కువ ఇది చేయక్కర్లేదు. పూజ కూడా తొందరగా అయిపోద్ది. ఇది కూడా చాలా ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు చాలా అమ్మో చేయగలమా మనము అనిపిస్తుంది. బట్ తర్వాత అబ్బా చాలా ఈజీగా చేసేయచ్చు కదా, ఈజీగా ఉంది కదా అనిపిస్తుంది. సో ఇలా పెట్టేసుకోవాలండి ఒకదాని తర్వాత ఒకటి. నేను మరీ మరీ చెప్తున్నానండి. సో ఇలానే చేయాలా అని నన్ను అడగొద్దు, నేను అది ఫా నేను ఆయన్ని ఫాలో అయ్యి చేస్తున్నాను అంతే. మనకి ఏది మంచిగా అనిపిస్తే చేస్తాం కదా. సో ఆయనది చాలా బాగా వినేటప్పుడే చాలా ఇదిగా అనిపిస్తుంది నాకు, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అసలు. అందుకని నేను అది ఫాలో అవుతున్నానండి. హాయ్ అండి, ఇదిగోండి రెడీ అయిపోయింది. పిండి దీపాలు, చలిమిడి దీపాలు రెడీ చేసేసుకున్నాము. ఇంకా వెలిగించుకోవటమే. సో వెలిగించుకుని దానిలో మనం యూట్యూబ్లో నేను అది ఫాలో అవుతానని చెప్పాను కదా, దానిలో ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ మొత్తం ఫాలో అయిపోతానండి నేను.
చలిమిడి దీపాలు చేసేసుకుని గోవిందనామాలు పెట్టేసుకో గోవిందనామాలు పెట్టేసుకుని ఇట్లా వన్ బై వన్ పక్కన పెట్టుకున్నామండి. యాక్చువల్గా మనం ముందుగానే మనం నార్మల్ దీపారాధన చేసుకోవాలి. అలాగే మొదటిగా మనం ఏ పూజ స్టార్ట్ చేసేటప్పుడైనా సరే వినాయకుడిని పూజించుకుంటాం కదా. సో వినాయకుడికి కూడా ఈ ఏడు శనివారాల వ్రతం నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి కోరుకోవాలి మనం.
దా నూరా నూరా నాకు ఇచ్చి నూరా
కోరుకుని ఆయన పూజ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ venkateswaraswamy పూజ ఉంది కదా, సో దానిలోకి వెళ్తాము మనము.
దా నూరా.
ఇక్కడైతే మేము one by one one by one నేను మా మమ్మీ ఇద్దరము వెలిగిస్తున్నాం ఇక్కడ. వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
సో ఇదిగోండి one by one one by one వెలిగించేసుకున్నాము.
but చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మనకి పూజ చేసుకున్నప్పుడు, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు చాలా ప్రశాంతతతో ఉంటాము మనము. మన సరౌండింగ్స్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటాయి, అంత బాగుంటుంది. ఆ గణనాథునికి పూజ చేసి నైవేద్యం పెట్టి ఆయన ఆశీస్సులు తీసుకున్నాక మనము venkateswaraswamy
so next షోడశోపచార పూజ చేసి అష్టోత్తరం చదువుకుని వెంకటేశ్వర స్వామిది గోవిందనామాలు చదువుకుని ప్రసాదాలు పెట్టి హారతి ఇచ్చేయడం అండి. ఇవన్నీ ఏంటంటే మనకి చదువుకోవడం రాదు కాబట్టి నేనేం చేస్తానంటే అవి ఆయన వీడియో అనేది నేను ఫాలో అవుతాను.
venkateswaraswamy పూజ అయిపోయిన తర్వాత మనం చేసుకున్న ప్రసాదాలన్నీ అక్కడ ఆయన దగ్గర పెట్టుకుని మనం ఆయన్ని పూజించుకోవాలండి. అలాగే నేను ముందు చెప్పడం మర్చిపోయాను, మనం ఏ కోరికైతే కోరుకుంటున్నామో అది ఒక ముడుపులాగా కట్టుకొని దాన్ని venkateswaraswamy ముందు ఉంచి పూజ చేసుకోవాలి. సో నేను లాస్ట్ రోజు కాబట్టి నేను ఏం చేశానంటే చింతపండు పులిహోర చేశాను. అట్లాగే గుమ్మడికాయ పాయసం చేశాను. సో ఈ గుమ్మడికాయ పాయసం కూడా ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్లో ఆల్రెడీ నేను పెట్టేశానండి, మీరు ఒకసారి చూడొచ్చు. సో ఆ venkateswaraswamy ఆశీస్సులు మీతో, మనతో, అందరితో ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను ఇక ఈ రోజుకైతే ఈ వీడియోతో నేను ఇంకా సెలవు తీసుకుంటున్నాను. సో మీ అందరికీ నా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.